దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దిన మన ధ్యానాంశము క్రొత్త నిబంధన పాఠ్యభాగము పదమూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ ప్రక్కను విత్తబడిన వాడు వీడే. మరి విత్తువారిని గూర్చిన ఉపమానములో మరి యేసుక్రీస్తు వారు మొదటిగా మరి ఈ ఈ యొక్క త్రోవ పక్కన ఉన్నటువంటి విత్తనాన్ని గూర్చి ఆయన మాట్లాడడం జరిగింది. ఈ త్రోవ పక్కన ఉన్నటువంటి వాడు ఈ త్రోవ పక్కన ఉన్నటువంటి నేలతో మరి పోల్చబడి ఉన్నాడు. ఇతను మరి ఈ నేల సాగు చేయబడలేదు, ఇతను హృదయమును స్థిరము సిద్ధపరచుకుని ఉండలేదు. ఈ నేల గట్టిగా ఉన్నది. మరి గట్టి నేలపై విత్తనాలు వేసినప్పుడు మరి అవి అవి బయటికి కనబడడం జరుగుతుంది. ఆ బయటికి కనిపించిన వాటిని మరి పక్షులు వచ్చి మరి తినివేసినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఎంత మంచి వాక్యాన్ని విన్నా మరి హృదయం లోపలికి తీసుకొనకుండా మరి పై పైన అలాగా దాన్ని ఉంచుకుంటే మరి దుష్టుడు వచ్చి సాతాను వచ్చి మరి ఆ వాక్యాన్ని ఎత్తుకొని పో పోతాడు అనేది ఆయన యొక్క భావము, ఆయన ఉద్దేశ్యము. మరి ఈ ఇలాంటి త్రోవ పక్కన ఉన్నటువంటి ఆ నేలలా మన స్వభావము ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈ త్రోవ పక్కన పడినటువంటి మరి ఆ సిద్ధ మనస్సు లేనటువంటి ఆ విత్తనముతో మరి మనిషిని పోల్చినట్లుగా మనం చూస్తాం. మరి ఆ త్రోవ ఆ త్రోవ పక్కన వెళ్ళిపోయే వాళ్ళు మరి దారిలో ఉన్నప్పుడు, ఆ దారిలో నడుస్తున్నప్పుడు మరి అది అణిగిపోయి ఉన్నట్లుగా మనం చూస్తాం. అది మొలకెత్తలేదు. ఆ వాక్యము విని కూడా వ్యర్థమే అని పరిశుద్ధాత్మ దేవుడు మరి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ రాజ్యాన్ని గూర్చినటువంటి వాక్యము విని దాన్ని లోనికి తీసుకోకుండా నువ్వు త్రోవ ప్రక్కన ఉన్నటువంటి విత్తనంలో ఫలింపు లేని జీవితంలో నీవు ఉంటే మరి ఎంత మాత్రము నా రాజ్యానికి వారసుడువు కాదు అని ప్రభువారు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి జీవితం దేనికి మరి అవసరము లేదు, నిష్ప్రయోజనమే. మరి అలాంటి జీవితం కాకుండా మరి విన్న వాక్యం వాక్యానికి అనుసరించి వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకొనగలిగితే ఆయన రాజ్యానికి, ఆయన నిత్య రాజ్యానికి మనం వారసులుగా ఉంటాం. మరి ఆయన తన విలువ పెట్టి కొనుక్కున్నటువంటి ఆ పొలములో, ఆ సంఘములో మరి మంచి విత్తనాల్ని విత్తుతూ ఉన్నాడు. నువ్వు ఏ విత్తనాన్ని పోలి జీవిస్తూ ఉన్నావో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మంచి విత్తనముల వలె ఉండాలి, కానీ మరి త్రోవ పక్కన పడిపోయిన విత్తనం వల్ల ఉండకూడదని దీని యొక్క భావము. మరి ప్రభు ఆశిస్తున్నది మనందరిలోనూ నెరవేరులాగున పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. కృప మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.